ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇరవై ఐదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున చూడండి నేను ఎక్కడ తెస్తున్నాను, ఎక్కడ ఇస్తున్నాను అనేసి మీరే క్లారిటీగా చూడండి. చెన్నై బెంగళూరు హైవేలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి, Chevrolet క్రూజ్ చూడండి, రెండు వేల పన్నెండు మోడలు, టాప్ ఎండ్ మోడలు, వదిలితే దొరకదు, బంపర్ ఆఫర్. చూడండి, ఈరోజు ముందుకు వచ్చింది మన ముందుకి. సూపర్గా ఉందండి కండిషను, ఎక్సలెంట్గా ఉంది. ఏసీ కానీ సిస్టమ్ కానీ అలావిల్స్, లోపల ఇంటీరియర్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫోర్ విండోస్, ఫోర్ స్టీరింగ్, అంతా స్టీరింగ్లోనే బటన్స్ వస్తాయి. స్క్రీన్ టచ్ కానీ చూడండి, లోపల ఇంటీరియర్, ఏసీ సిస్టము సూపర్గా ఉందండి. కేవలం తొంభై వేల కిలోమీటర్లు తిరిగిండేది. డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి వస్తుంటాయి కాబట్టి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే కన్నా మన ముందు ఉండదు. కాబట్టి దీని రేట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. Three lakhs fifty five thousand diesel vehicle. చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది వెహికల్. షోరూమ్ ట్రాక్ ఉన్నట్లు ఉండదండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. టాప్ ఎండ్ మోడలు, వదిలితే దొరకదు. ఈ రోజు యూట్యూబ్ ఛానల్లో పెడతాంటే ఇమీడియట్లీ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి చూడండి వెహికల్, దాంట్లో కలర్ చూడండి, రెడ్ కలరు ఎక్సలెంట్ గా ఉంది. నెంబరు ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇది కూడా ఉండాలండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే వెహికల్ ఉండదు. మరి శాంట్రో చూడండి, లోపల లోపల ఇంటీరియర్ చూడండి, ఎక్సలెంట్ గా A C system, centre lock, four windows, four steering, మరి టైర్ కండిషన్ కానీ ఎక్సలెంట్ గా ఉందండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం one lakh thirty five thousand అంటే లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. నెంబర్ చూడండి, నెంబర్కి వల్ల amount one lakh thirty five thousand అండి. సూపర్ గా ఉంది కండిషను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా వెంటో వెంటో రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, సూపర్ గా ఉందండి కండిషను. బండి నెంబర్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. చాలా మంది చాలా వరకు డీజిల్ వెహికల్ పోలో వెంటో అడుగుతారు. ఈ రోజు రండి, మన ముందుకు వచ్చింది. చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, సౌండ్ సిస్టమ్ కూడా ఉందండి. స్క్రీన్ టచ్, సినిమాలు కూడా చూడొచ్చు. A C system, central lock, remote, ఒక లక్ష యాభై వేల కిలోమీటర్లే, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి తిరిగిండేది. చూడండి, కలర్ చూడండి, టైర్ కండిషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు అయితే ఉండదు. కేవలం మూడు లక్షల యాభై ఐదు వేలకి వెహికల్ ఇస్తానండి.
వెంటో దొరికేదే కష్టము, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ చూడండి, రినాల్ట్ పల్స్ రెండు వేల పన్నెండు టాప్ ఎండ్ మోడల్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ చూడండి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి వెహికల్ డీజిల్ వెహికల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుంది. కాబట్టి మీరే చూడండి, కలర్ చూడండి ఎక్సలెంట్ గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, జాస్తి రోజులు అయితే ఉండదు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ four windows, power steering, centre lock, remote, all good condition. Vehicle ఎంత అంటారా? రెండు లక్షల తొంభై ఐదు వేలకు వదులుతానండి. Two lakhs ninety five thousand. Super గా ఉంది. Top end model, air bags కూడా ఉంటాయి. మరి అదేవిధంగా Ford Figo, Ford Figo అంటే ఒక బ్రాండ్ అండి. చూడండి ఇటువంటి కలరు దొరుకుతుందా? ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఎన్ఓసితో పాటు మేము ఇస్తామండి. రెండు వేల పన్నెండు సూపర్ గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, షోరూమ్ ట్రాక్ అండి. చూడండి ఏసీ కానీ సిస్టమ్ కానీ centre lock, remote, four windows, four steering, మరి లగ్జరీ సీట్లు కూడా లెజర్ సీట్ అండి, సూపర్ గా ఉంటుంది. ఇటువంటి vehicle A C system, centre lock, remote, colour చూడండి, ఈ కలర్ కి వల్ల డబ్బులు. టైర్ కండిషన్ చూడండి సూపర్ గా ఉంది. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానంటే. విస్టా చూడండి, రెండు వేల పదమూడు డీజిల్ వెహికల్. చాలా మంది చాలా వరకు విస్టా కారు కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. చూడండి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారనేసి మీకు ఎంతో క్లారిటీ వస్తుందండి. కాబట్టి మీరే చూడండి సోదరులారా, మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఓ మెకానిక్ కూడా వెంట పెట్టుకొచ్చుకోండి. చూడండి విస్టా కారు సూపర్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ చూడండి ఎక్సలెంట్ గా ఉందండి వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులు అయితే కన్నా ఉండదండి. కాబట్టి ఒక లక్ష తొంభై వేలకి ఇస్తా. పదమూడు మోడలు విస్టా, విస్టా దొరికేది తక్కువ. వెహికల్ రేట్లు చెప్తున్నా చూడండి, ఒక లక్ష తొంభై వేలకి ఈ వెహికల్ విస్టా రెండు వేల పదమూడు. చూడండి అవుట్లుక్ కానీ అంతా. అదే విధంగా ఈ Ford Figo కూడా రేటు చెప్పాను చూడండి. ఈ వెహికల్ కాస్ట్ రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎన్ఓసితో పాటిస్తా. చూడండి మా పిల్లలు డ్రైవర్లు మామూలుగా ఎక్కడ పిలిచినా కూడా వస్తారు. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి చిత్తూరు, చెన్నై, బెంగళూరు హైవేలో వీడియో తీస్తున్నా. రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎవరిస్తారండి ఇంత తక్కువ రేటు? చూడండి ఆ కలర్కి వల్ల డబ్బులు. మరి అదే విధంగా ఈ వెహికల్ కూడా చెప్పానండి, సూపర్ గా ఉంది వెహికల్. ఏసీ సిస్టము, స్క్రీన్ అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెంటో గురించి చెప్పా, ఈ వెహికల్ రెండు వేల పదకొండు పన్నెండు registration, top end model, diesel vehicle, ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలు, three lakhs fifty five thousand. చూడండి, మీరే చూడండి లైవ్ లో ఎక్కడ చేస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. అందుకేనండి అయినంత త్వరగా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి ఈ వెహికల్ చూడండి, శాంట్రో రెండు వేల ఐదు, ఈ వెహికల్ వన్ థర్టీ ఫైవ్ అంటే ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ఎవరు ఇస్తారండి? ఎక్సలెంట్ గా ఉంది, సింగిల్ ఓనరు, లోపల ఇంటీరియర్ ఏసీ అన్ని లోపల సూపర్ గా ఉందండి. అయినంత త్వరగా కలర్ చూడండి, ఈ కలర్ కి వల్ల డబ్బులు మరి one lakh thirty five thousand. అయినంత త్వరగా తీసుకురండి, ఎత్తుకొని పోండి. మరి ఈ వెహికల్ చూడండి, చెప్పానండి అప్పుడే, Chevrolet క్రూజ్ రెండు వేల పన్నెండు top end model, A C system, central lock, remote, మరి ఫిలిం కూడా చూసుకోవచ్చండి, సినిమాలు కూడా. మరి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి, ఆ వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే గన ఉండదు కాబట్టి మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెహికల్ మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే గన వెహికల్ ఉండదు, మీరు అయినంత త్వరగా తీసుకెళ్తున్నారండి. ఈ వీడియో మీరే చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరే చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మా పిల్లలు, మా డ్రైవర్లు, మేము ఎక్కడైనా cars పోవాలంటే మా ఎంటే ఉంటారండి. నైట్ పగలు నిద్రాగారాలన్నీ వదిలేసి, అన్నా మల్లన్నా నువ్వు ఎక్కడ వెళుతున్నావో నీ ఎంటే మేము ఉంటామని చెప్పి మన పిల్లలు మన వద్ద ఉంచుతారు. మరి అటువంటి cars అన్ని మేము తెస్తుంటాము కాబట్టి మీరే చూడండి. ఈరోజు ఇక్కడికి వచ్చామండి, చిత్తూరు చెన్నై బెంగళూరు హైవేలో మేము తీస్తున్నాము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్ పైన ఫోన్ నెంబర్లు వస్తుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.